Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు Meka talakaya Kura ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సింపుల్గా చేద్దాము. అలాగే ఈ సింపుల్ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, 3-4 లవంగాలు, 3-4 యాలకులు, 3-4 పీసెస్ దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని వేయించేసుకోవాలి. వేయించేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ కర్రీకి కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మసాలా దినుసులను వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాజీరను వేసుకోవాలి. అవి వేగాక అందులో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ని వేసుకొని కొద్దిసేపు వీటిని వేయించేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తలకాయ కూరకి పీసెస్ నేను 1.5 kgs తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా కలిపేసుకొని 3 టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకోవాలి. కారం పొడి వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. ఈ విధంగా వేగితే పచ్చి వాసన పోతుంది. మనం ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయ పీసెస్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కర్రీ అయితే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి ఓ 10 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే 3 మీడియం సైజ్ టమాటోస్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మటన్ పీసెస్ని సైడ్కి చేసేసి టమాటోస్ పీసెస్ని వేసి పైనుండి మటన్ పీసెస్ని వేయాలి. ఎందుకంటే ఈ విధంగా చేస్తే టమాటో పీసెస్ మంచిగా ఉడుకుతాయి. మూత పెట్టి ఓ 2 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఈ టమాటో పీసెస్ని అలాగే మటన్ పీసెస్ని ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఈ ప్రాసెస్లో కర్రీ చేస్తే మార్నింగ్ చేసిన కర్రీ ఈవినింగ్ కల్లా ఒక్కోసారి తలకాయ కర్రీ జిగురుగా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో చేస్తే ఈవినింగ్ వరకు ఇలా లిక్విడ్గానే చాలా బాగుంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ కల్లుప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. అలాగే నేను ఈ కర్రీకి నేను హాట్ వాటర్ యూజ్ చేశాను. మనం కొంచెం వాటర్ వేడి చేసి పోసుకోవాలి ఈ కర్రీలో. వాటర్ పోసాక ఈ విధంగా కలిపేసుకోవాలి.
హాట్ వాటర్ పోసాక ఓ 12 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి.
అలాగే 2 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, నేను ముందుగానే ధనియాల పొడి ప్రిపేర్ చేశాను, అది కూడా వేసుకోవాలి. అది సపరేట్గా ఉంది, అది 1 టేబుల్ స్పూన్ వేశాను. కర్రీ అయితే సింపుల్గా అయిపోతుంది. చూశారు కదా, సింపుల్గా అయిపోతుంది కదా. ఇప్పుడు ఫైనల్గా మనం చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర తురుమును కూడా ఈ విధంగా వేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి.